తాడేపల్లిగూడెం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో శుక్రవారం రెవెన్యూ డే నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని రోగులకు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, ఆర్డీఓ ఖతీబ్ కౌసర్ బానో, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ ఈతకోట తాతాజీ పండ్లు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ పొలాలు, భూ సమస్యలను పరిష్కరించిన కూటమి ప్రభుత్వం సమస్యలపై వచ్చే ప్రజలకు రెవెన్యూ అధికారులు పరిష్కారాలు చూపాలి. కార్యాలయాలకు వచ్చే ప్రజలను కుటుంబ సభ్యులుగా భావించి సమస్యలను పరిష్కరించడం ద్వారా అధికారులకు, ప్రభుత్వానికి పేరు వస్తుంది. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేసి ప్రజల ఆస్తులను కాపాడిన కూటమి ప్రభుత్వం, రీసర్వే ద్వారా గ్రామాల్లోని సమస్యలను పరిష్కరించిన కూటమి అధికారులు నిజాయితీగా, చట్టబద్ధంగా పనిచేయాలి. మంచి చెడులు అధికారుల సేవల ద్వారానే వస్తాయి. తప్పు చేసిన వారిని హెచ్చరించాల్సిన అవసరం రాజకీయాల్లో ఉంది. వచ్చే ఏడాది నాటికి ప్రజలే అధికారులను సన్మానించేలా పనిచేయాలి. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఎం సునీల్ కుమార్, ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ తాతారావు, జనసేన నాయకులు పాలూరి వెంకటేశ్వరరావు, పుల్లా బాబీ, వర్ధనపల్లి కాశీ, కామిశెట్టి శ్రీనివాస్, పండు ముఖేష్, ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యుడు గణేష్, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. నెక్స్ట్.
డే సందర్భంగా మరి నూట యాభై సంవత్సరాలటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ గుర్తిస్తూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా రెవెన్యూ డే సెలబ్రేట్ చేయమని చెప్పి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ఈ రెవెన్యూ శాఖలో గతంలో రెవె సబ్ రిజిస్టర్స్ కానీ అన్ని శాఖలు కూడా రెవెన్యూ శాఖలో ఉండేది. కాలక్రమేణా అన్నీ కూడా డిపార్ట్మెంట్ వైజ్గా విడిపోయినాయి. ప్రభుత్వం రెవెన్యూ సర్వీసెస్ ఉద్యోగులు చేసిన దానికి గుర్తింపుగా మరి రెవెన్యూ డేగా ప్రకటించి అదేవిధంగా ఈ కార్యక్రమానికి కూడా బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వానికి మా రెవెన్యూ ఉద్యోగులు అందరి పక్షాన కృతజ్ఞతలు. ప్రభుత్వం ఏదైతే ఆశిస్తుందో ప్రజలకి మరింత సేవ చేయడానికి ఎటు టైం లేకుండా కూడా ఎటువంటి ఎమర్జెన్సీస్లో కూడా రెవెన్యూ ఉద్యోగులు చేస్తారు. ఇంకా మరింతగా ప్రభుత్వానికి మంచి పేరు చేసే విధంగా రెవెన్యూ ఉద్యోగులు అందరూ కూడా పనిచేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా రెవెన్యూ ఉద్యోగులు అందరూ కూడా సొంత దాంతో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్ పంచడం జరిగింది. అదేవిధంగా పడాల్లో వృద్ధులందరూ కూడా ఇప్పుడు భోజన ఏర్పాట్లు కూడా చేసాం. అదేవిధంగా సాయంకాలం రెవెన్యూలో చేసినటువంటి ఉద్యోగ రిటైర్డ్ ఉద్యోగ ఎంప్లాయీస్ని కూడా సన్మానించడం చేయొచ్చు.
రెవెన్యూ డే అనేది we are going to celebrate revenue day ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. రెవెన్యూ స్టేట్లో ఉన్న రెవెన్యూ సభ్యులందరికీ కూడా I'm wishing everyone very all the best. ప్రాపర్గా రూల్ పొజిషన్ ప్రకారము ప్రతి ఒక్కళ్ళు కూడా రెవెన్యూ ఆఫీసర్స్ అనేది వాళ్ళ డ్యూటీస్ టు హానెస్టీ, ఇంటిగ్రిటీ ద్వారా వాళ్ళ వర్క్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దిస్ నా నేను this is my second revenue division. Earlier నేను ఆర్డీఓ రామచంద్రపురంగా చేశాను and followed by special collector for land acquisition, irrigation, Kadapa district చేయడం జరిగింది. దాని ముందు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా చేయడం కూడా జరిగిందండి. Twenty two twenty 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 two batch group one service ఆఫీసర్ని నేను.
నేను నేను ప్రతి ఒక్కరికి తెలియజేసి, తప్పులు అనేది చేయకూడదు. ఉద్యోగం చేసేటప్పుడు రూల్ ఏముందో ఆ దాని ప్రకారమే వెళ్ళాలి. మనం ఏమైనా తప్పు చేస్తే కనుక డెఫినెట్గా పై ఉన్న జ్యుడిషియరీ అకౌంట్ మనకు వాచ్ డాగ్ ఖచ్చితంగా ఉంది. ఏ తప్పులు చేయకుండా సరే ప్రతి ఒక్క రెవెన్యూ ఆఫీసర్ వాళ్ళ డ్యూటీస్ని ఫుల్ఫిల్ చేయాలి. ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా చర్యలు మంచి ఏ.